సుప్రీంకోర్టు ఆదేశాలు హైడ్రాకు వర్తించవంట. యూపీలో నిందితులు ఇండ్లు కూల్చివేతలకు మాత్రమే హైడ్రా కమిషనర్ ఈవి రంగనాథ్ ఏవి రంగనాథ్. సో ఈయన ఈయన ఒకటి చెప్తున్నాడు. మరి కారుణ్య నియామకం తప్పనిసరి కాదు సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చినా కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు హైడ్రాకు వర్తించవు. యూపీలో నిందితుల ఇండ్లు కూల్చివేతలకు మాత్రమే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అంటున్నాడు. మరి మరి ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం తెలుసుకోవాలి. నిజంగా సుప్రీంకోర్టు దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి. మరి ఆయన వర్తించవు అన్నప్పుడు ఇక్కడ మరి పేదల బతుకులు ఏమైతున్నాయి? పేదల కడుపులు కొట్టిర్రు కదా, మరి అలా బతుకులు ఏంది? వాళ్ళకి నెల నెలకింత ఇస్తారా? మరి అలా జీతాల నుంచి కట్ చేసి వాళ్ళకి ఏమైనా ఇస్తారా? అలా గుడిసెలు గులగొట్టిర్రు, తినే అన్నం కాడికని అన్ని పోయినాయి, బియ్యం పోయినాయి, అన్ని పోయినాయి, చదువుకునే పిల్లల బుక్కులు పోయినాయి, అన్ని పోయినాయి. మరి అలా బతుకులు మార్చ మార్చాలి కదా. మార్చే బాధ్యత గవర్నమెంట్కి ఉంది కదా. కూల్చే బాధ్యత గవర్నమెంట్కి ఉన్నప్పుడు మార్చే బాధ్యత కూడా గవర్నమెంట్కే ఉంటది కదా. మరి దానికి సంబంధించి ఏం చేస్తున్నారు? ఈయనేమో వర్తించదు అంటున్నాడు కదా. మరి సరే, నింది నిందితులకు వర్తించదేమో, పేద ప్రజలకు వర్తిస్తుందా? పేద ప్రజలకు వర్తిస్తుందా? వెనక ఎవరు లేనోళ్ళు, ప్రశ్నించలేనోళ్ళు, ధైర్యం లేనోళ్ళు, మా పనులు మేము ఒక పూట గెలిస్తే చాలని చెప్పి బతికేటోళ్ళకి ఈ హైడ్రా వర్తిస్తుంది, కానీ ఆ నిందితులకి దీనికి సంబంధించి వర్తించదా? సిగ్గుశరం ఉండాలి కొంచెమన్నా గవర్నమెంట్కి.